బిగ్ బాస్ హౌస్‌లో ఇప్పుడు ఒక టాస్క్ జరుగుతుంది. అదేంటి అంటే నామినేషన్స్ అయిపోయి పక్కన పెట్టేస్తే ముగ్గురు చీఫ్స్ ఉన్నారు కదా! అంటే మనకి యష్మి, అలాగే నైనిక, ఇంకా చెప్పాలి అంటే నిఖిల్, వీళ్ళు ముగ్గురు ఉన్నారు. అయితే ఫస్ట్ వీక్ కాకుండానే ఈ యష్మి ప్రేరణని శుభ్రంగా మోసం చేసేసింది. ప్రేరణ అలాగే యష్మి దాదాపుగా 3.5 సంవత్సరాల నుంచి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇద్దరు కలిసి ఒక సీరియల్ చేశారు. పైగా బిగ్ బాస్కి వచ్చిన తర్వాత కూడా యష్మి చీఫ్ని చేసినప్పుడు సోనియా అడ్డు చెప్తే ఇటు ప్రేరణ తన కోసం చాలా ఫైట్ చేసి స్టాండ్ తీసుకుంది. ఇక గేమ్ విషయంలోకి వచ్చినట్టయితే ముగ్గురు చీఫ్స్కి సపోర్టింగ్ కంటెస్టెంట్స్ ఉంటారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నిఖిల్కి ఒక సపోర్టింగ్ కంటెస్టెంట్, అంటే ఒక సైన్యం లాగా, ఒక ప్లాన్ లాగా, క్లియర్ అనమాట. ఇంకా నైనికాకు ఒకళ్ళు, అలాగే యష్మికి ఒకళ్ళు అనమాట. సో వాళ్ళతో పాటు ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి ఎక్కువ గేమ్స్ ఆడటానికి, అలాగే వాళ్ళ కోసం మంచి కంటెంట్ అనేది వస్తుంది, గేమ్స్ ఆడటానికి అవకాశం ఉంటుంది, నెక్స్ట్ వీక్ కెప్టెన్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో ఎవరి కెప్టెన్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరి చీఫ్స్ వాళ్ళ వాళ్ళ క్లేని సెలెక్ట్ చేసుకోవాలి, అంటే వాళ్ళ సపోర్టింగ్ అనమాట. ఇక్కడ నైనిక, నిఖిల్, యష్మి ముగ్గురు ఉన్నారు కదా. అయితే అందరూ కూడా వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పృథ్వీ ఉన్నాడు అనుకోండి, పృథ్వీ తనకు నచ్చిన చీఫ్ దగ్గరికి వెళ్ళి నేను మీతో పాటు పనిచేస్తాను, నేను మీ క్లీన్ కింద ఉంటాను అని చెప్పేసి రిక్వెస్ట్ చేసుకోవాలి. సో చీఫ్కి ఎవరైతే ఇష్టమో వాళ్ళని అపాయింట్ చేసుకుంటారు ఎట్ the time final. అయితే ఇక్కడ ఏమైంది అంటే నాగమణికంఠ దాదాపుగా ముగ్గురు దగ్గరికి వెళ్ళి చాలా రిక్వెస్ట్ చేశాడు, కానీ నాగమణికంఠని ఎవరు తీసుకోలేదు. ఎందుకంటే తన సింపతి గేమ్ కొంచెం ఎక్కువైందన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ ఏమైంది అంటే యష్మికి సపోర్ట్ చేసిన వాళ్ళు ఇద్దరు, ఒకటి విష్ణుప్రియ, రెండు ప్రేరణ. ప్రేరణ అయితే చాలా సపోర్ట్ చేసింది, కానీ వాళ్ళిద్దరిని కాదని యష్మి వెన్నుపోటు పొడిచింది. నైనిక ఏమో నబ్బిల్ని తీసుకుంది, నిఖిల్ ఏమో బేబక్కని తీసుకున్నాడు. ఓకే, సో నైనిక ఎందుకు నబ్బిల్ని తీసుకుంది అంటే నబీల్ తన బెస్ట్ ఫ్రెండ్. ఇక తిను ఎందుకు బేబక్కని తీసుకున్నాడంటే కిచెన్లో వంట చేస్తుంది అని చెప్పేసి, తనకి బాగుంటుంది అని చెప్పేసి. అయితే యష్మి ఎవరిని తీసుకుందో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ఎవరిని తీసుకుంది అంటే శేఖర్ బాషా, ఇతన్ని తీసుకుంది. అయితే ఇతన్ని తీసుకోవడం తప్పు కాదు. ఇక్కడ మ్యాటర్ ఏంటి అంటే తనని చీఫ్ చేసినప్పుడు శేఖర్ బాషా చాలా డిఫెండ్ చేశాడు, తను ఎందుకు అవ్వాలి అని. అలాంటప్పుడు ప్రేరణని కానీ విష్ణుప్రియని కానీ తీసుకుంటే బాగుండేది. ప్రేరణని తీసుకోకుండా ఉండడం ప్రేరణ చాలా ఫీల్ అయింది అనమాట. సో అక్కడ గొడవలు వచ్చాయి.